Hello, good morning friends. ఈరోజు మా ఇంటికి ఒక కోతి వచ్చింది. దాన్ని ఎలా డీల్ చేశానో చూడండి. డీల్ చేయడం అంటే పెద్ద ఏం లేదు. వాస్తవంగా మంచిగా ఆరోగ్యంగా ఉన్న కోతి అయితే మనం చెప్తే మనల్ని బెదిరించి వెళ్ళిపోతుంది. ఈరోజు ఆ కుంటి కోతి నా కళ్ళ ముందు కనిపించింది. దానికి ఏం చేశానో చూడండి. ఇగో తిను, తినరా, తిను తిను తిను. ఏమైంది చెయ్యికి? ఇంకా తింటావా? బాయ్. ఇగో ఇటు చూడు, బాయ్ బాయ్. తింటావా ఇంకేమన్నా? దీనికి పాపము చేయికేమో అయింది, బిస్కెట్లు వేస్తే తిన్నది. ఇది వాటి తోటి కోతులతోని పోలేదు ఎక్కడికి పాపం. ఇది పరిస్థితి దాన్ని. ఇలా కోతులు మా ఇంటి వైపు వస్తాయి, అంగడంగడి చేస్తాయి. కాకపోతే ఏంటంటే వాటికి ఏమన్నా ఆహారం వేద్దామా అంటే అవి మళ్ళీ సేమ్ అదే టైంకి మళ్ళీ వస్తాయి, కూర్చుంటాయి. కాకపోతే వాటికి ఆహారం వేయకపోతే అంగడంగడి చేస్తాయి. అదే అలవాటు చేయొద్దు వాటికి, కోతులకు. మళ్ళీ అసలే గుంపులు గుంపులు వచ్చి అంగడంగడి చేస్తాయి. అందుకనే కొద్దిగా చూసుకుంటా మెదలాలి కోతులతోని. ఇంతకుముందు వచ్చింది ఆ కుంటి కోతిని చూసిరు కదా, పాపం దానికి ఆహారం దొరకదు, చెయ్యి ఇరిగినట్టున్నది. మరి ఏ కరెంటుకు తాకిందో, లేకుంటే ఏదన్నా బండి మీద పడ్డదో, బండి ఏదన్నా దారెంబడ పోతుంటే ఏదన్నా యాక్సిడెంట్ లాగా అయి ఉండొచ్చు. ఇంక దానికైతే ఒక మూడు నాలుగు బిస్కెట్లు వేసిన. మళ్ళీ ఎప్పుడన్నా వస్తే ఇండివిజువల్గా వచ్చినప్పుడు వేయాలి, గుంపులు గుంపులు వచ్చినప్పుడు వేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి కోతులతోని, ఎందుకైనా మంచిది. మా ఊర్లో కోతులు బాగున్నాయి, చుట్టుపక్కల విలేజ్లో కూడా బాగున్నాయి. చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. నమ్మి వాటి మీద ఏమన్నా మనం కళ్ళ కళ్ళు పెట్టి చూసినా లేకపోతే కుక్కలం ఉన్నప్పుడు చేతిలో ఏం లేనప్పుడు కొట్టడానికి ప్రయత్నం చేసినా మన మీదకి వస్తాయని భయపడి మనం ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినా కొట్టడానికి ప్రయత్నం చేసినా కథం మన మీద దునుకుతాయి. ఇంకా ఇక తెలుసు కదా, నెక్స్ట్ హాస్పిటల్ పోవాలి, కట్టి పీకుతాయి అవసరం అయితే. చాలా జాగ్రత్తగా ఉండాలండి కోతులతోని. మన ఇంట్లో మిగిలిన ఆహారాన్ని వేస్ట్గా పెంట బొందల పడేయకండి. ఎక్కడన్నా ఒక ప్లేస్లో శుభ్రంగా ఉన్న ప్లేస్లో పెట్టేస్తే అవే ఆ కోతులో లేకుంటే కుక్కలో లేకుంటే ఉడతలు పక్షులు ఏవైనా వచ్చి తింటాయి. చూడండి, నేను మా ఇంట్లో వాళ్ళు పెడుతున్న ఆహారం పెట్టే ప్లేస్. రోజు ఇక్కడ ఆహారం పెడతాం. ఆ కుక్కలు కోతులు ఉడతలు కూడా వచ్చి మంచిగా తినిపోతాయి మా ఇంటి ఆవరణలో. మన పుణ్యమే. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ఉంటాను అనుకుంటున్నాను. జంతువులను అనవసరంగా కొట్టకండి, వాటిని గాయపరచకండి. జస్ట్ బెదిరింపులు మాత్రమే. మనం జాగ్రత్తగా ఉంటూ వాటిని వెళ్ళగొట్టాలి. కానీ ఆ కోతులు కానీ లేకుంటే ఇంకేమైనా కానీ వాటికి పెట్టే ఆహారం దూరంగా జాగ్రత్తగా పెట్టండి. అవి తినిపోతాయి వాటికి వీలున్నప్పుడు. అందుకనే ఈ మూగజీవులతోని కొంచెం జాగ్రత్తగా ఉండడం శ్రేయస్కరం. Bye friends.